మనం చూస్తా ఉన్నాం మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయి అలా యాభై ఆరు సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన ఏమన్నా న్యాయం చేసింది ఆ కాంగ్రెస్ ఏమన్నా ఉత్తరించింది ఆ దేశాన్ని మన తెలంగాణను చూసుకో ఎంత అన్యాయం ఒక కరెంట్ ఉండకపో ఒక పంటలు పండకో పండిన పంటకు దా గిట్టుబాటు ధర రాకపో ఒక సాగునీరు ఉండకపో ఒక తాగునీరు ఉండకపో అట్లనే బిజెపి కూడా ఉన్నది అంతకుముందు పదేళ్ళు ఉంది ఇప్పుడు పదేళ్ళు వాళ్ళు కూడా ఏమి చేయలే ప్రజలకు మాటలు చెప్పుకుంటా రెండు జాతీయ పార్టీలు మాటలు చెప్పుకుంటా వాళ్ళకి ఎవ్వరు ఆపోజిషన్ లేరు వీళ్ళు లేకపోతే వాళ్ళు గెలుస్తారు వాళ్ళు లేకపోతే వీళ్ళు గెలుస్తారు తమిళనాడు లెక్క కర్ణాటక లేకపోతే జయలలిత గెలుస్తారు జయలలిత వాళ్ళ లెక్కన వీళ్ళు గెలుచుకుంటూ వచ్చి ప్రజలను నిండా మోసం చేసి కానీ ప్రజలకు ఇప్పుడు అర్థమైపోయింది పదేళ్ళు వచ్చింది దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల అందరికి అర్థమైంది అసలు పరిపాలన అంటే ఇట్లా కేసీఆర్ పాలన అంటే పాలనంటే ఇట్లుంటా సాగునీరు ఇట్లా ఇవ్వగలుగుతామా ప్రతి ఇంటికి నీరు ఇవ్వగలుగుతామా ప్రతి పంటకు నీళ్ళు ఇవ్వగలుగుతామా ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంట్ ఇవ్వగలుగుతామా అనేది ప్రూవ్ చేసి చూపించిన కనుక రెండు వందల రూపాయలకు పిచ్చిలున్న దాన్ని రెండు వేల రూపాయలు తీసుకొచ్చింది ఎవరితోనూ సాధ్యం కాదని అసాధ్యమైన పని సుసాధ్యం చేసిన కనుక మన కేసీఆర్ నలభై ఆరు వేల చర్యలు ఉంటే తెలంగాణ నిండు కుండల యొక్క ఎండాకాలం మే ఇంత ఎండ కొట్టా కానీ ఆ చెర్లలో నీళ్ళు అట్నే ఉంటుండే మూడు కోట్ల లక్షల టన్నుల ధనక దేశంలోనే అన్నం పెట్టే రైతాంగ తయారు చేసిన ఘనత మన కేసీఆర్ కాదా వాళ్ళకు సకాలంలో రైతు బండి ఇచ్చి రైతు భూమి ఇచ్చి పెట్టుబడి ఇచ్చి ఎరువులు అందించి సాగునీరు ఇచ్చి కరెంట్ ఇచ్చి వాళ్ళకు పంటలు పండించి పంటలు పండినాక సకాలంలో కొని వాళ్ళకు మంచిగా పైసలు వేస్తే ప్రజలు ఎంత మోసపోయి నాలుగు నెలలనే కాంగ్రెస్ వచ్చింది కొద్ది మోడల్ వచ్చింది నాలుగు నెలలు వాళ్ళు ఒకటే పని పెట్టిన అసలు ఒకటే పని కేసు ఎరుదిట్టాలి కేటి ఎరదిట్టాలి వాళ్ళని చేయలేస్తాం వీళ్ళని చేయలేస్తాం ఇది ఎవరైనా పని చేసుకోవాలని కాంగ్రెస్ బీజేపీ ముఖానికి కానీ ఎప్పుడన్నా ఏ ఇరవై నాలుగు దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఒక్క రాష్ట్రం చూపారు మీరు అసలు మీకు ఓట్లది హక్కు తెలంగాణ నైతిక హక్కు మీకు లేదే లేదు ప్రజలు మీకు అయ్యలే ఎప్పుడు కూడా కేసీఆర్ అంత పెద్ద కేసీఆర్ అంత పెద్ద ఆలోచన చేసి దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చి ఇవన్నీ చేస్తే వాళ్ళని తండ్రి కొడుకులను టెలిఫోన్ స్కామని ఆ స్కామని అది కాళేశ్వరం స్కామని చిన్న చిన్న ప్రపంచంలోనే ఎంతైనా ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ అది చేయాలనుకుంటే చేయలే నీళ్ళు ఇడవాలనుకుంటే ఏలేకపోయినా ఏదో వంక పెట్టి మూడు పిల్లలు ఏదో దక్కుతే దానికి ఆపి రైతులంతా వెయ్యి లక్ష ఎకరాలకు పెట్టి తాగునీరు వస్తలేవు పంటలు వంటలేవు నాలుగు నెలలు ఇంత ఆగమాగమా ఇంత ఇద అసలు కాంగ్రెస్ అసలు పరిపాలన లేదు ఇప్పుడు డైరెక్ట్ ప్రతి ఇంటికి నెల నెల నీళ్లు రిజర్వాయర్లు అవగాహన లేని విధంగా కట్టి పెట్టాం మన కేసీఆర్ సిరిప్ సెక్షన్ అంతా అంత శాంక్షన్ సిస్టం అంత తయారే ఉన్నది కాలి నల్లలు నీళ్లు తెచ్చి ఇప్పితే అయిపోయి నీళ్లు ఇస్తే అయిపోయి సాగునీరు కోసం మొత్తం సిస్టం డెవలప్ చేసి పెట్టి సరిగా నీళ్లు తెచ్చి ఇచ్చి పెడితే అయిపోయి చెట్లను రెడీగా పెట్టి కాలువలు పైప్ లైన్లు అవి ఇప్పితే అయిపోయి నువ్వు సిరిప్ మేనేజ్మెంట్ చేస్తే అయిపోయి అది కూడా చేయొస్తలేదంటే దానికి పట్టుకొని అది ఓ ఏదో పెట్టుకొని పొత్తి కూడా కొట్టి ఇష్టం ఉన్నట్టు కేసీఆర్ తిరితే ప్రజలు గుర్తుపట్టరా పని చేస్తానని వాళ్ళని తిరితే ప్రజల కష్టం కాదా సడన్ గా కేసీఆర్ గారు బస్ యాత్ర పోతే టీవీ నైన్ లో మాట్లాడితే అందరికి అర్థమయ్యేటట్టు చెప్తే ప్రజలంతా కళ్ళు తెరిచి ఓయమో ఇంత పెద్ద గొప్ప మహాత్మున్ని ఇంత పెద్ద తెలంగాణ దేవుణ్ణి వీళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి వాళ్ళని తిడుతున్నారు పెద్ద మనిషిని హైదరాబాద్ అంతా కూడా అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ యాపిల్ కంపెనీలతో నింపి పడేస్తే ప్రపంచ తొమ్మిది లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తే ఆ కేటీఆర్ పట్టుకొని తిడితే కేసీఆర్ పట్టుకొని పెట్టి వాళ్ళ బిడ్డను కూడా జైలు వేసి ఇవన్నీ చేస్తే ప్రజలు ఊపుంటారా చెప్పు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి గెలవాలి బాబు మా బిడ్డ నివేదిక గ్యారంటీ గెలుస్తున్నది మా తమ్ముడు రాజ లక్ష్మారెడ్డి గ్యారంటీ ప్రజలంతా మా దగ్గర ఉన్నారు మేము పని చేసినాం నేను కూడా ఎమ్మెల్యే ఉన్నా మంత్రి ఉన్నా ఉసుగోలం అంతా రెండో సార్లు మూడే సార్లు ఎమ్మెల్యేలు ఉన్నాం మేము ప్రజలకు నీరిచ్చినాం మేము కళ్ళల్లో వచ్చలేస్తున్నాం కడుపు చంపుకున్నాం రాత్రి పగలు ప్రజలు పడున్నాం ప్రజలకు అన్ని రకాల కూడా అభివృద్ధి చేస్తాం మాకు ఓటు వాడి అక్కడ మాకే ఉంది ప్రజలు మేము ఎప్పుడు మోసం చేయలేదు ప్రజలకు ఎప్పుడు మేము ఇచ్చే ఇబ్బంది పెట్టలేదు ప్రజలకు రోజు ప్రజలలో ఉన్నాం ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కరించుకున్నాం ఈ రోజు ప్రజలలో పోతే ఎంత ఆదరణ వస్తుంది ఎంత ఆదరణ వస్తుంది ఎంత ఆదరణ వస్తుంది అసలు మామూలు ఆదరణ లేదు అసలు మేము పోతా ఉంటే ఇప్పుడు మా కేసీఆర్ గారు బస్సు యాత్ర పోతే ఏ పబ్లిక్ ఏ పబ్లిక్ ఏ పబ్లిక్ అసలు అర్థమైతే లేదు అసలు వాళ్ళు బీజేపీ కాంగ్రెస్ రెండు దిమ్మది వాళ్ళు అవుట్ అవుతుంది తెలిసిపోయింది ఓ అబ్బో రామ రామ వాళ్ళు ఫస్ట్ మంత్ ఏదో ఉంది అనుకున్నారు సెకండ్ మంత్ ఏ ఇక మాకే తిరుగులేదు అనుకున్నారు థర్డ్ మంత్ వస్తే కదా ఆడికి ఆడికి తెలిపిస్తుంది ఇక ఫోర్త్ మంత్ వస్తే కలయింది కాంగ్రెస్ బీజేపీ లేదా మీకు కూడా తెలుసు తక్కువ అందుకే అవుతుంది అసలు బీజేపీకి కాంగ్రెస్ కి ఓటు బ్యాంకు లేనే లేదు ఒక లీడర్ లేడు

ఆ బీజేపీ ఏమో వాళ్ళు ఒక ఫేమస్ అయిపోయింది గుడ్డు బొమ్మడు పెట్టి వీళ్ళు ఏమి చేశారు గాడి కూడా వాళ్ళు గడదుగుడ్ ఇస్తే వీళ్ళు ఏమి చేశారు గాడిద గుడ్డు తింటరా ఇప్పుడు గాడి కూడా బీజేపీ మరి వీళ్ళు ఏమి ప్రజలకు రెండు వేలు ఇస్తాను నాలుగు వేలు ఇస్తున్నావా పది పదివేలు పదిహేను వేలు ఇస్తాను ఇస్తున్నావా నువ్వు ఐదు మంది నువ్వు మహిళలకు మా చెల్లెళ్ళకి ఇస్తున్నావా రెండు వేల ఐదు వందలు

ఆయన మీద వాళ్ళకు నమ్మకం నా మీద నాకు నమ్మకం లేనోళ్ళు ఒట్లు ఒట్లెప్పుడు మన పెద్ద మంత్రులు చెప్తారు యచ్గా కాదురా అని ఆయన ఒట్లు మీద తినొద్దని చెప్తారు మంచిది కాదురా ఒట్లు ఒట్లు ఎప్పుడు తింటారు ఇవాళ పానం పోతునే ఒట్టు తినారు అట్లా నాకు మా పెద్ద అమ్మమ్మలు నాయనమ్మని చెప్పు మర్చిపోయి ఒట్లు తినో వీళ్ళు ప్రతి బీడింగ్ లో వంటే తింటుండే మన అసలు మంచిది కాదా తన మీద తనకు నమ్మకం లేనోళ్ళు అవనమ్మకం వాళ్ళు అవగాహన లేనోళ్ళు అంతా అది మంచిది కాదు వాళ్ళు పని చేసినప్పుడు వేసుకొని అప్పుల అప్పు అప్పు ఇప్పుడు మేము ఏడు లక్షలు అప్పు చేసినాం ఆంధ్రలో పద్నాలుగు లక్షలు అప్పు చేసి నువ్వు అప్పు చేసేసాయి నాలుగు వేలు వేసాయి రెండు వేల ఐదు వందలు వందల మధ్యలో చేసాయి నీకేం అంటున్నారు చెప్పు నిన్ను ఎవరు ఆపుతున్నారు సీఎం కాదా ఇంకా ఆపేది మాటించు తొమ్మిది తారీఖు రైతు బంద్ చేస్తున్నావు రైతు బాబు చేస్తాను తప్పేముంది పంత ఆగస్ట్ ఎందుకు ఇంకా ఇరవై ఆగస్టు ఎందుకు ఏదైతే పని అయిపోతుంది కదా కాబట్టి దయచేసి పబ్లిక్ అర్థమైపోయింది మాకే బాధ ప్రజలు కూడా ఇబ్బంది పడుతుంది పుట్లా ఈ తిట్ల పురాణం బంద్ చేసి ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడి ఉండి పని చేసేది నేర్చుకోమని ఆ మంత్రులకు నేను కూడా ఉచిత సలహా ఇస్తాను ఎందుకంటే అది పద్ధతి కాదు ఓ గవర్నమెంట్ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ లో మిమ్మల్ని ఎన్నుకున్నారు ఎన్నుకున్నప్పుడు ఎంత పర్సెంట్ అయితే మిమ్మల్ని ఎన్నుకున్నారు మీరు సీఎం అయ్యారు మంత్రులు మీరు ప్రజలకు సేవ చేయండి మీరు ఇచ్చిన వాళ్ళు మేము ఎందుకు మేమని తీర్చున్నాం మేము ఏమీ ఆరు వేరే ఐదేళ్ళు మీరే ఉండరు రాయినా మంచిగా చేసుకోరా బీజేపీ కూడా వాళ్ళకు ఓటేడ్గా సిలిండర్ పన్నెండు వందలు తీసుకెళ్ళారు ఇప్పుడు వీళ్ళు కూడా జీరో కరెంట్ కట్టున్నారు కానీ ఇవ్వండి పది మందికి మేము పదివేలు పంచినాం చూడ అప్పుడు అట్లా అయిపోయింది పరిస్థితి పది మందికి వచ్చింది ఊరు మందికి రాలేదు కరెంట్ ఉల్టా పంచాదా ఇది వాళ్ళ వాళ్ళే నేర్చుకున్నారు ఇది కరెంట్ జీరో పరిస్థితి కాబట్టి మీరందరూ కూడా దయచేసి ప్రజలందరూ కూడా సారిన పెట్టే ఉన్నారు ఈయన మీద కాంగ్రెస్ వెళ్ళి వెళ్ళి రోడ్డరా గణేష్ ఆయన మొన్నటి దాకా ఏ పార్టీ ఉన్నాడా బీజేపీ బీజేపీలో మాట్లాడుకొని బీజేపీలో ఉండి మొన్న ఎలక్షన్ లో వీళ్ళ అక్కతో చెల్లెలతో బీజేపీలో ఉండి నిలబడి సెకండ్ ప్లేస్ వచ్చి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ మారవలసిన అవసరం ఏముంది అంటే నువ్వు కాంగ్రెస్ తో లోపాయి మాట్లాడుకున్నావు నేను ముస్లిం సోదరులకు అందరు కూడా మనవి చేస్తున్నా మీరు గణేష్ కు కాంగ్రెస్ కు ఓటేస్తే అది బీజేపీకి వేసినట్టే ఆయన ఇప్పుడు గెలవనే పుస్తపున గెలిచిందనుకో మళ్ళా బీజేపీ అది మాట్లాడుకునేవచ్చుందా అందుకే మీకు ఇదంతా పిచ్చి మార్చి ఫిక్సింగ్ నడుస్తుంది ఇక్కడ అంతా కంటోన్మెంట్ అందుకే ప్రజలు ఎవరు నమ్ముతలేరు ప్రజలు ఎవరు నమ్ముతున్నారు సాయన్న బిడ్డను ముక్కుపై కడుపుని చంపుకొని సొంత ఇల్లు లేకుండా మన కంటైన్మెంట్ లో డబల్ బెడ్రూమ్లు కట్టించి ప్రతి ఒక్కరికి సేవ చేసి ఫ్రీగా వాటర్ ఇచ్చి అందరికి సేవ చేసి కంటైన్మెంట్ అన్ని రకాలుగా కూడా వాళ్ళకు సేవ చేసి మనకి అలా ఇంత అభివృద్ధి చేసిండు ఆయనకు ఒకనాడు బీజేపీ ఉన్నది సెంట్రల్ పదేళ్ళ సార్ నేను కూడా ఎంపీ ఉన్నట్టు ఐదేళ్ళకి ఎంత బాధనే కంటోన్మెంట్ మనం పాకిస్తాన్లో ఉన్న మాకు కంటోన్మెంట్ ఉన్నాం అంత బాధ అనిపిస్తుంది అప్పుడైతే నేను డిఫెన్స్ మినిస్టర్ వచ్చిన అరే చిన్న పూరి గుడిసా ఇల్లు కూలిపోతుంది వర్షానికి కూలిపోతుంటే కూడా మనం రిపేర్ చేసుకునే పరిస్థితి లేదా అంత కోసం పిచ్చిల్లేని కానీ మట్కోడు కానీ సిక్ విలేజ్ ముస్లిం సోదరులు కానీ క్రైస్తవ సోదరులు కానీ ఎస్సీలు కానీ ఎస్సీలు కానీ యాభై నేను గుట్టి తప్పటి చూస్తుంది కంటోన్మెంట్ ఎట్లా ఇల్లు ఇప్పుడు కూడా ఏ మన కంటోన్మెంట్ లో వాళ్ళు బీజేపీ ప్రభుత్వం అభివృద్ధి చేయలేదు ఇప్పుడు మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న ఎంట్రీ అయినా యొక్క దుమ్ము లేపుతాడు దుమ్ము లేపుతాడు దుమ్ములు దయచేసి అందరికి కూడా చెప్తున్నా మన రాగిడి లక్ష్మారెడ్డిని ఎంపీ గెలిపించాలి గెలుస్తున్నాడు ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాయా డైరెక్ట్ రమ్మని ఛాలెంజ్ కూడా చేస్తాం మేము మా ఎంపీ గెలుస్తున్నాడు మా ఎమ్మెల్యే ఒక్క ఛాలెంజ్ చేస్తాం ఈ రెండు సీట్ల ఎందుకంటే గ్యారెంటీ ప్రజలు మా దగ్గర మేము ప్రజలకు సేవ చేస్తాం అన్ని రకాల సేవలు చేస్తాం మాకు ఓటు అడిగి కాబట్టి మాకు ఆ నమ్మకం కూడా వచ్చింది మా కేసీఆర్ కాలుకు నొప్పి అయినా ఆపరేషన్ అయినా బస్ యాత్ర ఊరు ఊరు జిల్లా జిల్లా ప్రజలు ఎంత పెద్ద ఆదరణ అసలు కాంగ్రెస్ బీజేపీకి మనుషులే లేరు సభలన్నీ ఫెయిలు ఎక్కడెక్కడ ఫ్లాప్ వాళ్ళ షోలన్నీ ఫ్లాప్ షోలు పోతున్నాయి పరిశ్రమ మేము పది పదకొండు మాకు పద్నాలుగు కూడా రావచ్చు మాకు ఎక్కడ కూడా తెలుస్తలేదు ఎందుకంటే రోజు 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 మాకు సర్వే రిపోర్ట్ ఎంత కుడతాయి ముప్పై ఎనిమిది ముప్పై నలభై రెండు వాళ్ళది ఇరవై ఎనిమిది బీజేపీ ఇరవై ఏడు కాంగ్రెస్ అసలు నాకే విచిత్రం అనిపిస్తుంది అంత మా అన్న ఎన్ని నోములు మోసిండు ఎంత కష్టపడ్డాడు ప్రజలకు పేద ప్రజలకు ఎంతో సేవ చేసిండు ఆయన మంచి ఇరవై ఐదు ఏళ్ళ అసలు సేవ చేసుకుంటుండే అవన్నీ సక్సెస్ అవుతున్నాయి ఆమె కూడా వాళ్ళ నాయన మీదికెళ్ళి వాళ్ళ బిడ్డ వాళ్ళ అక్క చెల్లె మీదికెళ్ళి చూస్తున్నారు సాయన్న మీదికెళ్ళి మిమ్మల్ని కూడా చూస్తున్నారు అందరినీ మంచిగా రాయి మంచిగా చూడు మంచిగా పేపర్లో పెట్టండి ఎందుకంటే ఆయన మీ అందరికి కూడా సేవ చేసిండు కష్టపడ్డాడు ముప్పై ఏళ్ళ శాంతి ఆయన ఆత్మశాంతి మన సాయన్న బిడ్డను గెలిపియాలి మనం కాబట్టి మనం మనం ఆ సాయన రుణం తీసుకోవాలంటే సాయన బిడ్డకు ఓటేయాలని అందరికీ కూడా మనవి చేస్తున్నా తప్పకుండా భారీ మెజారిటీతో మేము గెలుపబోతున్నాం అందరికి కూడా జూన్ ఫోర్త్ నాడు అందరికి కూడా ధన్యవాదాలు జై తెలంగాణ జై జైన్